ఉత్తరాఖండ్లోని మంచుకొండల్లో కొలువైన ప్రముఖ వైష్ణవ క్షేత్రమైన బద్రీనాథ్ ఆలయ ద్వారాలు ఆదివారం తెరుచుకున్నాయి. తెల్లవారుజామున ఆలయ అధికారులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ మహావిష్ణువును తొలి రోజే దర్శించుకునేందుకు దేశ నలుమూలలతో సహా నేపాల్ నుండి సైతం ఇప్పటికే భక్తులు బద్రీనాథ్ చేరుకున్నారు. 40 క్వింటాళ్ల పూలతో ఆలయాన్ని ముస్తాబు చేశారు. ఉదయం 4:30 నుండి రాత్రి 9 గంటల వరకు దైవ దర్శనానికి అనుమతిస్తారు. నవంబర్ వరకు ఆలయం తెరిచే ఉంటుంది. ఉత్తరాఖండ్ చమోలి జిల్లాలో ఉంది బద్రీనాథ్ పట్టణం. చార్ధామ్ ఈ ప్రాంతం ఒకటి. బద్రీనాథ్ నరనారాయణ పర్వత శ్రేణుల్లో కొలువై ఉంది. గర్హాల్ హిమాలయాలకు 10,000 అడుగుల ఎత్తులో ఉంటుంది ఈ పట్టణం. అలకానంద నది ఈ ప్రాంతంలో ప్రవహిస్తూ ఉంటుంది. జోషిమఠ్ పట్టణం బద్రీనాథ్ ముఖద్వారంగా ఉంటుంది.